వాడతారు కానీ అన్నిట్లో పొట్లకాయనే చాలా తగ్గించి రేరుగా వాడుతూ ఉంటారు. ఎందుకు అంటే అదేదో పచ్చపు కూరలాగా దాని యొక్క వాసన నచ్చదు, అంతా నీరు ఉంటుంది, ఏ స్పెషల్ చేసుకోవటానికి దానివల్ల అవకాశం ఉండదు. అంచేత ఏదో పూర్వం రోజుల్లో పల్లెటూళ్ళల్లో పొట్లపాదులు ఊరికే అట్లా పెట్టేస్తే తీగలకి అట్లా కాసేవి. ఎప్పుడు ఇట్లాంటి కూరగాయలు లేని రోజుల్లో అట్లాంటివే మనుషులు రక్షించినాయి సొరకాయ పొట్లకాయలు. అందుకని ఈ రోజుల్లో కూడా పొట్లకాయ సొరకాయని కాస్త ఆపరేషన్లు అయిన తర్వాత పొట్ట బాగోని వారికి, కాస్త ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు, జ్వరాలు తగ్గిన తర్వాత కోలుకోవటానికి పొట్లకాయ ఎక్కువగా ఆరోగ్యానికి మంచిదని, తేలిగ్గా డైజెషన్ అవుతుందని, ఎంతో జీర్ణకోశానికి హాయినిస్తుందని చాలామంది అట్లా వాడుతూ ఉంటారు. కానీ సెవెంటీ ఎయిటీ పర్సెంట్ జనాలు పొట్లకాయని పెద్ద ఇష్టపడరు. కానీ ఇప్పుడు చెప్పే లాభం కనుక ఒకటి వింటే మరి మీరందరూ పొట్లకాయని తప్పనిసరిగా తినేస్తారు. మరి ఏమిటంటే